హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే ఇప్పుడే మనం న్యూస్ చూసినాం కదా, రేవంత్ రెడ్డి గారు సీఎం 15,000 పోస్టులు త్వరలో భర్తీ అన్నారు. సో ఇవి కోర్టులో ఉన్నాయి ఆల్రెడీ, అవి కూడా 18,000 దాకా ఉన్నాయి కాబట్టి వాటి గురించి కాదు ఇది. ఖచ్చితంగా వేరే నోటిఫికేషన్ అయితే 100% ఉంటుంది. అలాగే రేపు గ్రూప్ 1 కూడా రాబోతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో నేను చదివిన బుక్స్ ఏంది, నేను అప్పటి నుండి అదే బుక్స్ తీసుకుని మళ్ళీ వేరే ఏ బుక్స్ కూడా చేంజ్ చేయలేదు ఎక్కడ. ఓన్లీ ఒక్కో సబ్జెక్ట్ ఒక్కో బుక్. ఇంకా అనవసరం, ఇంకా మనకు కొంచెం అవసరం అనిపిస్తే వేరే బుక్ కూడా తీసుకోవచ్చు మీరు. సో ఇక్కడ నేను చెప్పిన బుక్స్ నేను చదివినే చెప్తున్నా, ఓకే. నచ్చితే మీరు కూడా అవే తీసుకోండి. First of all V Prakash, Telangana ఉద్యమానికి సంబంధించి వి ప్రకాష్. అయితే చాలామంది దగ్గర మనకు పిఎన్ఆర్ బుక్ ఉంటుంది. ఆ పిఎన్ఆర్ బుక్ అనేది ఎక్సలెంట్ బుక్. అది ఒక 3-4 బుక్ల సారాంశం అది. కాకపోతే ఏంటంటే పిఎన్ఆర్ బుక్కు దీనికి మనకు ఏంటంటే ఇప్పుడు పిఎన్ఆర్ బుక్లో ఒక టాపిక్ తీసుకుంటే 10 పాయింట్స్ ఉంటాయి. ఇదే వి ప్రకాష్లో తీసుకుంటే ఆ 10 పాయింట్స్ కోసం నువ్వు ఇక్కడ కనీసం ఒక 10-15 పేజెస్ చదవాలి. కాకపోతే ఆ 10 పాయింట్స్ చదువుకోవడం ఈజీ కదా అని మనకు అనిపిస్తుంటుంది. కాకపోతే అక్కడ నువ్వు ఆ టాపిక్ సంబంధించి ఆ పేజ్ మొత్తం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది నువ్వు పిఎన్ఆర్లో అయితే. అదే మనకి ఇక్కడైతే ఈ 10 పేజెస్ చదవడం వల్ల ఒక్కసారి చదివితే, ఒక్కసారి ఫస్ట్ టైం ఇది చదివితే బెటర్. చదివితే ఆ స్టోరీ వల్ల నీకు మ్యాటర్ అంతా కూడా గుర్తుంటుంది కొంచెం. ఇది తర్వాత తెలంగాణ చరిత్ర రఘుదేపాక. రఘుదేపాక తెలంగాణ చరిత్ర, తెలంగాణ చరిత్ర సమాజం అని మరి ఇంకొక బుక్ ఉంటుంది, తెలంగాణ సమాజం అని చెప్పి కళలు. సో ఈ రెండు బుక్కులు తీసుకోండి. ఈ రెండు అందులో కూడా అందులో మ్యాటర్ ఇందులో కూడా ఉంటుంది, కాకపోతే రెండు తీసుకోవడం మంచిది. ఎందుకంటే కానిస్టేబుల్ అభ్యర్థులకి తెలంగాణ సంస్కృతి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే అక్కడ ఉద్యమం ఉండదు కాబట్టి. తర్వాత మనకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీషు బేసిక్స్ రాని వాళ్ళు చారి అనే బుక్ ఉంటుంది, అది తీసుకోండి. ఇంగ్లీష్ చారి బుక్ తీసుకోండి. బేసిక్స్ వస్తే మీకు ఎస్ఎస్సికి సంబంధించిన బుక్స్ ఉంటాయి. ఎస్ఎస్సిలో అరిహంత్ కానీ ఇంకేమైనా మీకు నచ్చితే ఏదైనా తీసుకోవచ్చు. కాకపోతే అది హై స్టాండర్డ్ ఇంగ్లీషు. సో మన వరకు చారీ సరిపోతుంది. అది కాకుండా ఇంకా తీసుకోండి. బేసిక్స్ రాని వాళ్ళు మాత్రం చారీతో స్టార్ట్ చేయండి, చారీ. తర్వాత ఇప్పుడు మనకు ఉద్యమం అయిపోయింది, తెలంగాణ చరిత్ర ఇంగ్లీష్ అయింది. తర్వాత మనకు జాగ్రఫీ. జాగ్రఫీ అనేది కూడా మనకు ఎస్ఐకి కానిస్టేబుల్కి చాలా ఇంపార్టెంట్. సో ఈ బుక్ ఇక్కడ నరసింహ బుక్ తీసుకోండి. నరసింహ సార్ బుక్ తీసుకుంటే ఈ కొత్త బుక్లో కొంచెం మ్యాటర్ ఎక్కువ ఉంది, అదంతా మనకు అనవసరం. ఇప్పుడు కొత్త బుక్లో మనకు సర్వేస్ అని అవన్నీ ఇవన్నీ కొంచెం ఎక్స్ట్రా బాగా హెవీ మ్యాటర్ ఉంది, అది కొంచెం స్కిప్ చేయండి. సో ఈ బుక్స్ అన్ని కూడా నేను ఎలా చదవాలో మళ్ళీ చెప్తా. సో ఇది నరసింహ సార్ బుక్ జాగ్రఫీకి. తర్వాత సైన్స్ తీసుకుంటే సిహెచ్ కృష్ణమోహన్, సైన్స్కి సిహెచ్ కృష్ణమోహన్ బుక్ తీసుకోండి, అది ఇక వెల్ ఎనఫ్ అది. తర్వాత ఇండియన్ హిస్టరీ సీనయ్య, పాలిటీకి కృష్ణారెడ్డి సార్ బుక్కు సరిపోతుంది మనకు ఎస్ఐకైనా కానిస్టేబుల్కైనా. ఇది కాకుండా మీరు ఏదైనా తీసుకోండి, అది మీ ఇష్టం. కాకపోతే ఈ బుక్ అయితే సరిపోతుంది. నేను చదివింది మాత్రమే చెప్తున్నా, అది మీకు నచ్చితే మీరు తీసుకోండి.
ఎకానమీ అయితే ఉబ్బు రమేష్ బాగుంటుంది, ఉబ్బు రమేష్ సార్. తర్వాత చిరంజీవి, ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఉబ్బు రమేష్ సరిపోతుంది మనకి, ఉబ్బు రమేష్ సార్ ఎకానమీ. ఇప్పుడు అర్థమెటిక్ వస్తే ఎస్ఐ అయితే మీరు ఫస్ట్ ఆర్ఎస్ అగర్వాల్ ఒకటి తీసుకోండి. సో ఆర్ఎస్ అగర్వాల్ నుంచి రావట్లేదు కదా ఇప్పుడు క్వశ్చన్స్ అని చాలామంది అంటారు. ఒకవేళ వస్తే యాజ్ it is బిట్లు పడతాయి కొన్ని, ఆర్ఎస్ అగర్వాల్ నుంచి ఉంటుంది ఆ ఛాన్స్. ఇప్పుడు మీకు బయట దొరికే ఇన్స్టిట్యూట్ మెటీరియల్ కన్నా ఆర్ఎస్ అగర్వాల్ చాలా బెటర్. ఎందుకంటే మీకు అక్కడ క్యాలిక్యులేషన్స్ టఫ్ ఉంటాయి, కొంచెం ట్రికీ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నీకు బయట చాలా వరకు ఈజీ క్వశ్చన్స్ చెప్తారు, చెప్పి చెప్పి కొన్ని టఫ్ చెప్తారు. దీంతోపాటు మనకు మహేందర్ అగర్వాల్ బుక్ ఉంది, ఐరైజ్ బుక్ ఉంది. సో ఇవి కూడా మహేందర్ అగర్వాల్ బుక్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది, అన్ని టాపిక్స్ కవర్ చేసిండు సార్. తర్వాత ఐరైజ్ బుక్ కూడా బాగుంటుంది. సో ఇవి చూడండి ఎవరు ఎస్ఐకి అయితే, ఎందుకంటే ఎస్ఐకి గిన్ని బుక్కులు చదవాలంటే అర్థమెటిక్ చదవాలి. నాకు ఈ ఎస్ఐ చేసేటప్పుడు ఆ ఇచ్చిన ప్రాబ్లం నీకు ఒకవేళ ఆ మోడల్ తెలిసినా లేదంటే ఆ క్వశ్చన్ చూడగానే నీకు ఫస్ట్ తెలియాలి అది ఎట్లా చేయాలో, తెలిస్తేనే నీకు అది 1 మినిట్లో అయిపోతుంది. ఇది ఇలా చేయాలి అని తెలిసినప్పుడే నీకు తొందర అవుతుంది. ఇక నీకు అది చూడగానే అది ఎక్కడ ఉందో అసలు అది ఎటువంటిది ఎప్పుడు చూడలేదు అనిపించింది అనుకో, కథమే అది. ఇక నువ్వు కంప్లీట్గా అసలు క్వశ్చన్స్ చేయలేవు. ఒక 2-3 క్వశ్చన్స్ ఇలా జరిగినాయి అనుకో, దాదాపు 10 నిమిషాల టైం లేచిపోతుంది అక్కడ. సో అప్పుడు ఏంటంటే క్యాలిక్యులేషన్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. అర్థమెటిక్లో అందరూ అది ఎక్కువ పట్టించుకోరు. మోడల్స్ ప్రాక్టీస్ చేస్తాం, ఈ మోడల్ అంటాం, ఆ మోడల్ అంటాం, క్వశ్చన్స్ రకరకాలు చూస్తాం, కానీ క్యాలిక్యులేషన్స్ వదిలేస్తాం. క్యాలిక్యులేషన్ వదిలేయద్దు, ఎందుకంటే క్యాలిక్యులేషనే నీకు స్పీడు. నువ్వు ఎంత స్పీడ్గా చేయగలిగితే అంత స్పీడ్గా నీకు అన్ని క్వశ్చన్స్ చేయగలుగుతావు. టైం మేనేజ్మెంట్ అనేది అక్కడ జరుగుతుంది. సో చూడండి, అర్థమెటిక్ ఎస్ఐ వాళ్ళైతే ఆర్ఎస్ అగర్వాల్, మహేందర్ అగర్వాల్, తర్వాత ఐరైజ్, ఈ బుక్స్ చూడండి. అదే కానిస్టేబుల్ అయితే ఆర్ఎస్ అగర్వాల్ తీసుకోండి, లేదు అంటే మహేందర్ అగర్వాల్ తీసుకోండి. ఇంకో ఏదైనా ఒక చిన్న బుక్, మనకు ఏదైనా ఇన్స్టిట్యూట్ ఉంటుంది కదా, ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ బుక్ చూడండి. కానిస్టేబుల్కి 25 మార్క్స్ ఇది సరిపోతుంది. ఆ 25లో ఎందుకంటే ఈ కానిస్టేబుల్ వరకే అయితే ఆ 25లో నువ్వు ఏది పెట్టినా ఒక 5 అయితే కరెక్ట్ అవుతుంది. మొత్తం సీలు పెట్టినావు అనుకో, 25కి నీకు ఏం రాలే, 25కి 25 సీలు పెట్టినావు, ఒక మినిమం 6 అయినా కరెక్ట్ అవుతుంది, 6 7 5 అనుకో. నీకు కొంచెం వస్తే 10 దాకా గుంజుకోపోవచ్చు దాన్ని, ఇంకా వస్తే ఇంకొంచెం పెంచుకోవచ్చు. నువ్వు జస్ట్ బేసిక్స్ ఒక చిన్న బుక్ తీసుకో, ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ బేసిక్స్ నేర్చుకొని తర్వాత ఈ పెద్ద బుక్స్ ప్రాక్టీస్ చేస్తే ఆ 25లో 20 వరకు మనం స్కోర్ చేయొచ్చు. నువ్వు 15 అబౌవ్ స్కోర్ చేసినావు అంటే మంచి స్కోర్ వస్తుంది నీకు ఓవరాల్గా. సో ఇది ఇక రీజనింగ్ అంటే ఎస్వీఆర్ బుక్. నేనైతే ఎస్వీఆర్ ప్రాక్టీస్ చేసిన. రీజనింగ్ మనం ఏది చేసినా ఏం కాదు, రీజనింగ్లో మనం ఎంత ప్రాక్టీస్ చేసినంత స్పీడ్ పెరుగుతుంది. సో రీజనింగ్ ఇవి బుక్స్. ఉద్యమం వి ప్రకాష్, తెలంగాణ హిస్టరీ రఘు దేపాక, ఇంగ్లీష్ చారి, జాగ్రఫీ నరసింహ సార్, తర్వాత ఎకానమీ ఉబ్బు రమేష్ సార్, తర్వాత మనకు Indian history Seenaiah sir, arithmetic reasoning చెప్పేసిన. దీంతోపాటు కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ గురించి టెన్షన్ పడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న మెయిన్ ఇష్యూ ఇదే. మన కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మనకు షైన్ ఇండియా సరిపోతుంది. నువ్వు దానికి మొత్తం యూట్యూబ్ అంతా వెతికి కరెంట్ అఫైర్స్ ఎవరు చెప్తున్నారు ఇదంతా అవసరం లేదు. లేదంటే ఒక్కరు చూస్తే సరిపోతుంది. నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదు అంటే షైన్ ఇండియా సరిపోతుంది మనకు, అది ఒక్కటే సరిపోతుంది. ఓకేనా? కరెంట్ అఫైర్స్ గురించి టెన్షన్ పడద్దు అసలే, ఎందుకంటే రోజు పేపర్ చదువుతారు, షైన్ ఇండియా చదువుతారు, సరిపోతుంది. ఇంకేముందండి, దానికి ఆగం కావాల్సిన అవసరం లేదు. ఈ బుక్స్ కనుక మీరు తీసుకొని ఉంటే, ఒకవేళ మీకు ఈ సబ్జెక్ట్ చదవడం కష్టమవుతుంది సార్ అంటే దాన్ని కామెంట్ చేయండి, ఆ బుక్ను కామెంట్ చేయండి. సో ఆ బుక్ను ఎలా చదవాలి, ఫస్ట్ ఏ టాపిక్ చదవాలి అని నేను చెప్తా. ఇప్పుడు మనకు జాగ్రఫీ ఉంది. జాగ్రఫీలో నీకు ఫస్ట్ శీతోష్ణ స్థితి ఇవన్నీ ఇలాంటివన్నీ ఇబ్బంది అనిపించినాయి అనుకో, నీకు ఈజీగా ఉండేది ఫస్ట్ చదువుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు జాగ్రఫీలో జనాభా అనేది చాలా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఆ నెంబర్స్ ఉంటాయి, డేటా ఉంటుంది, తర్వాత పేర్లు గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నిటికన్నా నీకు అడవులు కొంచెం ఈజీ అనిపించింది అనుకో, అడవులు చదవచ్చు ఫస్ట్. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఉంది. తెలంగాణ ఉద్యమం బుక్ను స్టార్టింగ్ వి ప్రకాష్ తీసుకుంటే అలా మనకు జియోగ్రఫికల్ ఇన్ఫర్మేషను, జాతరలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కాకుండా నీకు ఉద్యమంలో డైరెక్ట్ 1952కో 1969కో లేదంటే నక్సలైట్ ఉద్యమమా, లేదంటే ఇంకా కొంచెం దాన్ని డివైడ్ చేసుకొని ఏదో ఒక స్పెషల్ టాపిక్ తీసుకొని కూడా ప్రిపేర్ కావచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు చదువుతా అని అంటే నాకు కామెంట్ చేయండి. మీరు డైలీ ఈ బుక్లకి వెళ్ళి వాళ్ళకి చెప్పండి సార్ టార్గెట్ ఇవ్వండి అంటే నేను ఇస్తాను. దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ప్రిపేర్ చేయమన్నా చేస్తాను నేను. మనకు ఎప్పుడైనా కూడా ఈజీ నుంచి టఫ్ కోవాలి, దాన్ని మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది. తెలిసిన దాని నుంచి తెలియని దానికి పోవాలి, అప్పుడు మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు అర్థమెటిక్ ఓపెన్ చేసినావు, డైరెక్ట్ నేను క్లాస్ లేనా అని చెప్పి డైరెక్ట్ ఒక పెద్ద ప్రాబ్లం తీసినావు అనుకో, మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. అదే నువ్వు కొన్ని ఈజీ క్వశ్చన్ చేసి డైరెక్ట్ తర్వాత కొంచెం టఫ్ ప్రాబ్లంకి వెళ్తే కొంచెం ఆలోచించాలనిపిస్తుంది, కొంత టైం స్పెండ్ చేస్తావు అక్కడ ప్రాక్టీస్ చేసేటప్పుడు. సో ఇలాంటి స్ట్రాటజీలు వాడుకోండి, ఓకేనా? ఈ ప్రతి బుక్లో కూడా ఈ బుక్స్ మనకు సరిపోతాయి. ఎస్ఐ కానిస్టేబుల్కి ఈ బుక్స్ అయితే సరిపోతాయి, ఇంతకు మించి అవసరం లేదు ఇక, ఓకేనా? ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మనం నెక్స్ట్ వీడియోలో దాని గురించి డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్స్ పెట్టండి అని కొంతమంది అడుగుతున్నారు. సో ఆ పీడిఎఫ్స్ అనేవి నేను డ్యూటీలో ఉండడం వల్ల కొంచెం అటు ఇటు ఉంది. నేను ఒక్కొక్క పీడిఎఫ్ అంటే నా దగ్గర నేను అంటే బుక్స్లో రాసుకోలేదు, నేను A4 సైజులో వాటిని ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. సో వాటికి సంబంధించి నేను ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నా. సో ఆ గ్రూప్ను ఈ వీడియో లింక్లో పెడుతున్నా, వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా. ఆ గ్రూప్లో మీరు యాడ్ కండి. నేను టైం ఉన్నప్పుడు వాటిని ఆ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది, ఓకేనా?
Thank you. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి మీ అభిప్రాయాలను, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పెద్ద కమ్యూనిటీని బిల్డ్ చేయాలి మనం యూట్యూబ్లో. ఓకే, ఎందుకంటే ఈ చిన్న చిన్న ట్రిక్స్ వల్ల మనం జాబ్ సాధించవచ్చు. ఈ